బిగ్ బాస్ హౌస్ నుంచి శ్రీజ ఎలిమినేట్ అవ్వడం అనేది అందరినీ షాక్ గురి చేసింది. ఎందుకంటే ఇది 100% అన్ఫేర్ ఎలిమినేషనే. ఏదో ఓటింగ్ ప్రకారం వాళ్ళు ఎలిమినేట్ అవ్వడం వేరు, అందరూ డేంజర్ జోన్ లో ఉన్నారని బిగ్ బాస్ ఓటింగ్ స్టార్ట్ అయిన మొదటి రోజే అందరినీ డేంజర్ జోన్ లోకి వేసేయడం ఒక కెప్టెన్ తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా ఒక్కొక్క టాస్క్ గెలుచుకుంటూ వాళ్ళని అక్కడ అంటే సంచాలకు తప్పు చేసినా ఏం చేసినా కూడా వాళ్ళందరినీ కూడా కొంతమందిని గెలిచిన వాళ్ళేమో సేఫ్ జోను లేదు వాళ్ళని డేంజర్ జోన్ ఇలా పడేసి మొత్తానికైతే మాత్రం వైల్డ్ కార్డ్స్ చేతిలో శ్రీజ ఎలిమినేషన్ పెట్టేసి శ్రీజని ఎలిమినేట్ చేసేయడం అన్ఫేర్ టు the unfair, అసలు మాటల్లో చెప్పలేని అన్ఫేర్. ఎందుకంటే ఓటింగ్ ప్రకారం ఎలిమినేట్ అయిందంటే అది వేరే విషయం, పోన్లే కొంతమందికి నచ్చలేదేమో ఆ మాట అని అనుకోవచ్చు, కానీ ఇది చాలా దారుణం. అయితే ఇక ఈ క్రమంలో కనుక చూసినట్టయితే బిగ్ బాస్ బజ్ లోకి వచ్చిన ఈ అమ్మాయి శ్రీజ చాలా అంటే చాలా విషయాల్ని పంచుకుంది. ముఖ్యంగా శ్రీ శివాజీ నువ్వెందుకు ఎలిమినేట్ అయ్యావు అనుకుంటున్నావు ఈ రోజు అని అంటే, నేను ఎలిమినేట్ అవ్వలేదని, టాస్కుల్లో డేంజర్ జోన్ ఫైర్ స్టార్మ్ కి సంబంధించిన ఆట ప్రక్రియ మార్చాలని, ఓటింగ్ పరంగా అయితే నేను బాగానే ఆడానంటూ చెప్పుకొచ్చింది. కానీ శివాజీ మాత్రం ఈ 2 వారాలు కాదమ్మా, మొదటి 2 వారాల గురించి చెప్పు, అప్పుడు నువ్వు అనవసరమైన చోట నీ వాయిస్ పెట్టావని నీకు అనిపించడం లేదా అంటూ ప్రశ్నించాడు. అయితే దానికి శ్రీజ సమాధానం చాలా గట్టిగానే ఇచ్చింది. అందరూ ప్రతి ఒక్కరూ బిగ్ బాస్ లో పర్ఫెక్ట్ గా ఏం రారు, బిగ్ బాస్ లో పర్ఫెక్ట్ గా వస్తే మొదటి వారమే కప్పిచ్చి ఇంటికి వెళ్ళిపోమనొచ్చు కదా, కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆటను మార్చుకుంటారు. మాకు చాలా హింట్స్ వచ్చాయి, మేము నాకు సార్ చెప్పినట్టుగా ఆ రూల్స్ ని ఫాలో అవుతూనే మా ఆటను మెరుగుపరుచుకున్నామంటూ చెప్పుకొచ్చింది. అయితే ఆ తర్వాత శివాజీ మరొక ప్రశ్న అడిగాడు, నువ్వు ఈ వారం కనుక సుమన్ శెట్టితో కాకుండా కళ్యాణ్తో కనుక పేరప్ అయి ఉండుంటే నువ్వు ఈ రోజు ఎలిమినేట్ అయ్యి ఉండేదానికి కాదన్న విషయం నీకు అర్థమైందా అని అడిగాడు. దానికి శ్రీజ నోట్లో నుంచి మాట లేదు. ఎందుకనంటే తనే కళ్యాణ్ టార్గెట్ అవ్వకూడదు, తనకు తాను టార్గెట్ అవ్వకూడదు అని చెప్పేసి కళ్యాణ్ని తనుజాతో లింకప్ చేసింది, అంటే పేరప్ చేసింది అనమాట. పేరప్ చేసేసరికి ఏమైంది, కళ్యాణ్కి అన్యాయమే జరిగింది, కానీ శ్రీజకే అన్యాయం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అప్పుడు శ్రీజ అంది, లేదు మేమిద్దరం పేరప్ అయితే ఖచ్చితంగా ముందే ఎలిమినేట్ అయిపోయేవాళ్ళం, ఎందుకంటే మమ్మల్ని టార్గెట్ చేస్తారు కదా అంటూ చెప్పుకొచ్చింది. అప్పుడు శివాజీ ఒకటే మాట అడిగాడు, భరణి దివ్యకి స్పెషల్ పవర్ ఇచ్చి వాళ్ళని ఇంకొకరిని తీయమన్నారు, కానీ భరణి దివ్య టాప్ పొజిషన్ లో ఉన్నారు కదా, నువ్వు కళ్యాణ్ కలిసి ఆడితే మేబీ మీరిద్దరు కూడా టాప్ పొజిషన్ లో ఉండేవారు కదా, అప్పుడు మీరు హ్యాపీగా సేఫ్ జోన్ లోకి వెళ్తే ఈ ఎలిమినేషన్ ఉండేది కాదు కదా అంటే నేను దానికే బాధపడుతున్నానని, అయితే మేము మాకు అక్కడ చాలా అంటే చాలా నెగిటివిటీ ఫేస్ అయిందని, మేమేం తప్పు చేయకపోయినా మమ్మల్ని టార్గెట్ చేశారని ఎమోషనల్ అయింది శ్రీజ. అంతేకాకుండా తనుజ చాలా సపోర్ట్ చేసిందని, అయితే నేను వెళ్ళిపోయినా కూడా కళ్యాణ్కి తను సపోర్ట్గా ఉంటుందని, కళ్యాణ్ ఖచ్చితంగా తనుజని చాలా బాగా చూసుకుంటాడని చెప్పుకొచ్చింది. కాకపోతే శివాజీ గారు అడిగిన ప్రశ్న తీరు కొద్దిగా హార్ష్గానే ఉంటాయి, కానీ శ్రీజ కూడా దానికి తగ్గట్టుగానే దమ్ముగానే చెప్పింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.